పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని భవ అని కీర్తిస్తున్నారు. భవుడు అంటే జలాది దేవత, నీటి రూపంలో ఉండి లోకాలను, ధర్మాన్ని, ప్రాణాలను నిలబెడతాడు కాబట్టి స్వామిని భవ అన్న శబ్దంతో పిలుస్తున్నారు. సంజీవనం సమస్తస్య జగతః సలిలాత్మిక భవ ఇజ్జుత్యతే మూర్తిర్భవాత్మ పరమాత్మనః అంది లింగ పురాణం. ఈ విధంగా ఈ సమస్త చరాచర సృష్టి అంతా కూడా దేనిపైన ఆధారపడి బ్రతుకుతుంది అని అంటే కేవలం ప్రధానంగా నీటిని ఆధారం చేసుకుని బ్రతుకుతుంది. ఒకవేళ నీరే గనక లేనట్లయితే ఆ జీవుడి యొక్క మనుగడ అనేది ఉండదు అని అర్థం అన్నట్లు. ఎందుకనంటే మనకు ప్రాణాలు నిలబడాలి అంటే దానికి కావాల్సింది ప్రధానమైన వనరు వచ్చేసి నీరు. ఎప్పుడైనా ఎవరైనా మూర్ఛపోయినట్లయితే ఆ మూర్ఛపోయిన వ్యక్తి పైన అన్నం తీసుకొచ్చి చల్లరు. కాసి నీళ్లు చల్లితే ఆ పైకి లేచిపోయిన స్థాణువులు, ఆ ప్రాణాలు ఏవైతే ఉన్నాయో తిరిగి వాటి తమ స్వస్థానాన్ని పొందడం జరుగుతుంది. అంచేత ఇలా ముఖం మీద ఎప్పుడైతే నీళ్లు జీలకరించామో ఆ వ్యక్తికి స్పృహ వచ్చి మళ్ళీ కుదుట పడే అవకాశం ఉంది అని. ఇంకొకటి, ఈ ఇందాక చెప్పుకున్నట్లు మనం నీటి వలన మనకు ప్రాణాలు నిలబడతాయి, అదేవిధంగా ధర్మం కూడా నిలబడుతుంది అని మనం చెప్పాము. అసలు ధర్మానికి నీటికి ఏంటి సంబంధం అంటే, అసలు ధర్మం నిలబడాలి అంటే ప్రధానంగా కావాల్సింది నీరే. ఎంచేత అంటే శాస్త్రంలో రెండు రకాల కర్మలు ఉంటాయి. ఒకటి నిత్య కర్మ, రెండవది నైమిత్తిక కర్మ. నిత్య కర్మ అంటే ప్రతిరోజు ఖచ్చితంగా చేయాల్సిందే, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మానకూడదు. అలా నిత్య కర్మలోకి వచ్చేది సంధ్యావందనం, స్నానం. స్నానం ప్రతిరోజు ఖచ్చితంగా చేయాల్సిందే అని శాస్త్రం నియమాన్ని విధించడం జరిగింది. కనీసంలో కనీసం 3 మాటలు త్రికాల సంధ్యావందనం అంటారు. అందుకే ఉదయం, మధ్యాహ్నం, సంధ్యా సమయం, ఈ మూడు పరిస్థితుల్లో మాత్రం, అంటే ఈ మూడు సమయాల్లో మాత్రం ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా స్నానం చేయాల్సిందే అని శాస్త్రం నియమాన్ని విధించింది. ఇది నిత్య కర్మ. ఇక రెండవది వచ్చేసి నైమిత్తిక కర్మ. కొన్ని ప్రత్యేకమైన తిథులలో మనం కొన్ని ప్రత్యేకమైన కార్యకలాపాలను కొనసాగించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మహాశివరాత్రి, కృష్ణాష్టమి, రామనవమి, దుర్గాష్టమి, ఇలా కొన్ని ప్రత్యేకమైన తిథులలో వాటికి అనుగుణంగా మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. కాబట్టి అవి నైమిత్తిక కర్మలు.
మనం పడుకొని లేచిన వెంటనే మనకు స్నానం చేస్తే తప్ప పుణ్యకర్మాచరణం చేయడానికి, అదేవిధంగా లేదా ఏదైనా ఒక శుభకార్యంలో పాల్గొనడానికి కానీ మనకు అర్హత, అధికారం లభించవు. ఎంచేతనంటే మనకు పడుకున్న వెంటనే మన శరీరంలో నుంచి ఆ ఉన్న నవరంధ్రాల్లో నుంచి మలం అనేది కారుతూ ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మలం కారుతుందో ఆ మలాన్ని తొలగించుకోవాలనంటే మన శరీరం ఆ నీటితో తడిస్తే తప్ప అది మళ్ళీ ఆ పుణ్యకర్మలు చేయడానికి అవకాశాన్ని పొంది ఉండదు, అర్హతను కలిగి ఉండదు. అలా అర్హతను పొందాలి అంటే ఖచ్చితంగా శరీరం సంస్కరించబడాలి. కాబట్టి నీటితోటే ఏదైనా ముట్టుకోరాంది ముట్టుకొని తిరిగి ప్రక్షాళన చేసుకోవాలి అని అంటే నీటితోనే. కాబట్టి నీటిలో చెయ్యి ముంచి కళ్ళకద్దుకుంటే కాబట్టి కళ్ళకద్దుకుంటారు కాబట్టి అది ప్రక్షాళన అవుతుంది అన్నట్లు. ఈ విధంగా ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు నడుస్తుంది మహాలయ పక్షం. అంటే తల్లి శరీరాన్ని విడిచిపెట్టిన తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వారికి శాస్త్ర విహితంగా శ్రాద్ధకర్మలు పెట్టడం, తర్పణాలు ఇవ్వడం, అదేవిధంగా తద్దినాలు పెట్టడం, ఇవన్నీ చేయాలనంటే మనకు నీరు ఖచ్చితంగా కావాలి. తర్పణాలు ఇవ్వాలి అని అంటే నీరే కావాలి కదా. నీరు లేనిది తర్పణం ఎలా ఇస్తాం పితృదేవతలకి? శ్రాద్ధకర్మ ఎలా నిర్వర్తిస్తాం? అది సంభవమయ్యే విషయం కాదు కదా. ఈ విధంగా ధర్మం కూడా నీటి వలనే నిలబడుతుంది, ప్రాణాలు కూడా నీటి వలనే నిలబడతాయి, ఇక లోకాలు కూడా నీటి వలనే నిలబడతాయి. భూమిలో నుంచి పంట పండాలి అని అంటే నీరు దానికి ఆధారభూతమే కదా. ఒక మొక్క మొలకెత్తాలి అని అంటే మనము విత్తనాన్ని నాటిన తర్వాత అందులోకి నీళ్లు పోస్తేనే కదా అది మొలకెత్తుతుంది. ఆకాశానికి భూమికి అవినాభావ సంబంధం ఉన్నదా లేదా? అంచేత నీరు అనేది మన జీవి మనుగడకు, ధర్మ రక్షణకు, అంటే ధర్మం మనుగడకు, ధర్మం నిలబడాలన్నా కావాల్సింది నీరే, ప్రాణం నిలబడాలన్నా కావాల్సింది నీరే. అంత గొప్ప నీటిని మనం అంత గొప్ప నీటిని మనం సక్రమమైన విధానంగా వాడుకోవాల్సి ఉంటుంది. నీటిని దుర్వినియోగం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మనకు రామాయణం వేదోపబ్రహ్మణం. రాముడు ప్రవర్తించిన తీరు మన లోకానికి అంతటికీ ఆదర్శం. అది ముఖ్యంగా మనుష్య జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క 16 గుణాలు, తను ప్రవర్తించిన తీరు, తను మాట్లాడిన మాటలు, ఇవన్నీ కూడా మనకు ఆదర్శం. అంచేత కేవలం రామచంద్రమూర్తిని ఆదర్శంగా తీసుకోవడం మాత్రమే కాకుండా తను ఎలా ప్రవర్తించి చూపించాడో మనం కూడా ఆ మార్గంలో నడిచినప్పుడే మనుష్యుడిగా మనకు విలువ లభిస్తూ ఉంటుంది.
కోన్వస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కచ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కోనసూయకః కస్య బిభ్యతి దేవాత్మజాతరో యస్య సంయుగే అని వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడగడం జరుగుతుంది. ఈ విధంగా 16 గుణాలు రామచంద్రమూర్తిలో ఉంటే ఎప్పుడైతే మనం రామచంద్రమూర్తి యొక్క కథను విని మనస్సు పట్టుకున్నట్లయితే అప్పుడు మనది మనకే అనిపిస్తుంది. రామచంద్రమూర్తి 16 గుణాలు కలిగి పరిపూర్ణంగా కలిగి ఉన్నవాడు కదా, అరే మనం ఇందులో కనీసం ఒక గుణాన్నైనా కలిగి ఉండలేమా అన్న విషయం మనకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎందుకు ప్రస్తావన తీసుకొచ్చానంటే, రామాయణం మనకు వేదోపబ్రహ్మణం కదా. అయితే విశ్వామిత్రుడు ఆ రామలక్ష్మణులు బాల్య వ్యవస్థలో ఉండగా వారిని తీసుకొని తను నిర్వహిస్తున్న యజ్ఞవాటికకు రక్షణగా ఉండాలని చెప్పేసి, ఆ యాగశాలకు రక్షణగా ఉండాలని చెప్పేసి దశరథ మహారాజు గారి దగ్గర నుంచి తీసుకొని వెళ్తాడు. అలా మిథిలా నగరానికి చేరుకున్న తరువాత జనక మహారాజు గారిని కలకన్నా ముందు విడిగా ఉండాలన్న ఉద్దేశంతో తను విడిది ఎక్కడ చేయమంటారు అని రామచంద్రమూర్తి విశ్వామిత్రుని అడిగితే అప్పుడు విశ్వామిత్రుడు ఒక సలహా చెప్తాడు. ఎక్కడైతే నీరు సమృద్ధిగా ఉంటుందో ఆ ప్రదేశాన్ని చూడు రామా అని చెప్తాడు. ఏదైతే గురువైన విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తికి చెప్పాడో మళ్ళీ అదే రామచంద్రమూర్తి తన భార్య అయిన సీతమ్మతో, అదేవిధంగా తమ్ముడైన లక్ష్మణస్వామితో అరణ్యంలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు అప్పుడు కూడా మళ్ళీ లక్ష్మణస్వామి రామచంద్రమూర్తిని అడుగుతాడు, అన్నయ్య ఎక్కడ కట్టాను పర్ణశాల అంటే అప్పుడు రామచంద్రమూర్తి అంటాడు ఏమని, ఎక్కడైతే నీరు సమృద్ధిగా ఉంటుందో ఆ నీరు నువ్వు చెట్టెక్కి చూడు, ఇప్పుడు మన పక్షులన్నీ గుంపులుగా ఏ వైపు వెళ్తాయో అక్కడ నీరు సమృద్ధిగా మనకు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే నీరు పుష్కలంగా ఉంటుందో అక్కడ నువ్వు పర్ణశాలను ఏర్పాటు చేయవలసింది అని రామచంద్రమూర్తి లక్ష్మణస్వామికి ఆదేశించడం జరుగుతుంది. అక్కడ పర్ణశాల కట్టిన దగ్గరనే మనకు ఆ శబరి నదిగా మారి రామచంద్రమూర్తి సేవించడం జరుగుతుంది. ఈ విధంగా రామచంద్రమూర్తి తను ఏదైతే విన్నాడో, గురువుల దగ్గర నుంచి ఏదైతే తెలుసుకున్నాడో తను తన జీవితంలో ఆచరణ పర్యంతంలోకి తెచ్చుకొని దాన్ని అనుష్ఠించాడు. కాబట్టి ఏది కూడా తనకు తన సొంత ప్రయోజనాల కోసం మార్చుకోలేదు కాబట్టి, దబాయించి బ్రతికే ప్రయత్నం చేయలేదు కాబట్టి రాముడి చరిత్ర అనేది మనందరికీ కూడా ఆదర్శప్రాయమైంది.
ఇన్ని చేస్తున్న పరమశివుడు మన కంటికి కనపడకుండా మనను, ధర్మాన్ని, అదేవిధంగా లోకాలన్నింటినీ కాపాడుతున్నాడు. కాబట్టి స్వామి భవుడు అని ఈ నామం యొక్క అర్థం. ఈ విధంగా స్వామిని భవ అన్న నామంతో కీర్తిస్తున్నారు. స్వస్తి. రేపటి రోజున మళ్ళీ మరొక నామంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. కృష్ణార్పణం. శ్రీమాత్రే నమః.